Hi friends, welcome to ABvlogs&kitchen. ఎలా ఉన్నారండి? ఈరోజు స్ట్రీట్ ఫుడ్ అయిన పావు బాజీ ఎలా చేయాలో చెప్తున్నానండి. ఇలా తీసుకొని తింటే ఇది అసలు ఎంత కమ్మగా ఉంటుందోనండి. ఇంట్లో మీరు తయారు చేసే విధానం చెప్తున్నాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. పావు బాజీకి కావాల్సిన పదార్థాలండి: బన్స్, బఠానీలు, జీలకర్ర పౌడర్, పావు బాజీ మసాలా, ధనియా పౌడర్, కసూరి మేతి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, పసుపు, సాల్ట్, టమాటా, కొత్తిమీర పేస్ట్, ఉల్లిపాయ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ వేసానండి. ఇది వెన్న అండి, నేను ఇంట్లోనే తయారు చేశాను. ఫ్రెష్గా వెన్న తయారు చేసింది కూడా, వెన్న కూడా కరిగింది. ఇప్పుడు ఆనియన్ వేసేద్దామండి. ఫ్రెష్ వెన్న వాడుకుంటే దీనికి చాలా టేస్ట్ వస్తుందండి. కంపల్సరీ ఫ్రెష్గా ఉన్న వెన్న వేయండి. తర్వాత క్యాప్సికమ్ కూడా వేసేద్దామండి. ఇవి కొంచెం మగ్గనిద్దాం. ఇప్పుడు ఇవి కొంచెం మగ్గాక టమాటా ముక్కలు కూడా వేసేసుకుందామండి. కొంచెం మగ్గనిద్దాం. ఒక నిమిషం మూత పెడదామండి. టమాటా మగ్గిందేమో చూద్దామండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకుందామండి. ఇప్పుడు కసూరి మేతి కూడా వేసేద్దామండి. అసలు టేస్ట్ అంతా కసూరి మేతిలోనే ఉంటుందండి. కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం, కొంచెం సాల్ట్. ఇందాక చెప్పాను కదండి, జీలకర్ర, పావుబాజీ మసాలా, ధనియా పౌడర్, ఇవి కూడా వేసేద్దాం. కొంచెం వేగనివ్వాలండి. మసాలాలు బాగా పట్టాయండి. ఇప్పుడు నేను బఠానీలు వేడి నీళ్ళు వేసి తీసుకున్నానండి. ఇవి కూడా వేసేస్తున్నాను. ఆలు వేస్తారండి, నేను వేయటం లేదు. వీటిని బాగా మగ్గనిద్దామండి కలిపి.
ఇప్పుడు పప్పు గుత్తితో కొంచెం స్మాష్ చేసుకోవాలండి. బాగా నలిపేస్తే గ్రేవీ బాగా వస్తుంది. బాగా మెత్తగా స్మాష్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో కొంచెం నీళ్ళు వేసుకుందాం. ఉడకపెట్టిన నీళ్ళు ఉంటే అవి వేసేస్తున్నానండి నేను. ఇప్పుడు ఈ గ్రేవీ బాగా చిక్కపడేలాగా దగ్గరకు వచ్చే వరకు ఉడకనిద్దాం. గ్రేవీ దగ్గరికి చిక్కపడుతుందండి. ఈ క్వాంటిటీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో కొత్తిమీర వేసుకుందాం. లాస్ట్లో కొంచెం వెన్న కూడా వేద్దామండి. వేసి మూత పెడదాం. రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ముందుగా పెనం వేసుకుని ఇప్పుడు పావు బాజీని, ఇప్పుడు పావును కాల్చే విధానం అండి. ముందుగా అట్ల పెనం పెట్టుకొని కొంచెం వెన్న వేసుకోవాలండి. దీనికి వెన్న ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. మనకు నచ్చితే కొంచెం కారం వేసుకోవచ్చు. నేను కొద్దిగా వేస్తున్నాను. ఇప్పుడు ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. మధ్యలోకి కట్ చేసి పెట్టాను. ఈ బన్న దీని మీద కాలుద్దాం. ఇప్పుడు ఇది కాలనీ ఏమో చూద్దామండి. చక్కగా కాలని. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం అండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఎంతో రుచిగా ఉండే హోమ్ మేడ్ పావు బాజీ రెడీ అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.